కుంభరాశి జాతకులు లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది కుబేర స్థానం నాలుగవ పాదంలోకి రాబోతోంది ఈ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు వీరి కోసం ఒక శుభవార్త తెచ్చామండి మీ ఇంటికి అమ్మవారు రావడంతో ఇన్నాళ్లు పడ్డ కష్టాలు ఇక చాలండి పట్టి పీడించిన గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి ఈ రాశి వారిని శని ప్రభావం పూర్తిగా విడిచిపెట్టి వెళ్ళిపోబోతుంది కుబేరుడు నాలుగవ స్థానంలోకి చేరబోతున్నాడు సాక్షాత్తు కుబేరుడు లక్ష్మీదేవి పుత్రుడు కావడం వల్ల అమ్మ అనుగ్రహం మీపై నిండుగా ఉండబోతుంది వీరికి ఉన్న సకల కష్టాలు తీరుతాయి ఆర్థికంగా ఒక శక్తిగా ఎదగబోతున్నారు ఈ రాశి వారు ఇన్నాళ్లు పడ్డ బాధలకు అమ్మవారు ఇచ్చిన ఒక గొప్ప వరంగా ఇది భావించొచ్చు మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు సంతాన సమస్యలు భార్య సమస్యలు స్త్రీ పురుష వసీకరణం కూడా చేయగలరు మా గురువు గారు మూడు రోజుల్లో పరిష్కారం లభించను నమ్మకంతో సంప్రదించండి